నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. గాఢాంధకారములైన కన్నీటిలోయలైన కష్టాల తీరములైన కఠినమైన మార్గములైన నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నా కాళ్ళు తడబడగా నడవలేక నిలబడగా, నా కాళ్ళు తడబడగా నడువలేక నిలబడగా, అడుగులు అడుగేసి చేతిలో చెయ్యేసి, అడుగులు అడుగేసి చేతిలో చెయ్యేసి, ఊసు చెప్పినాడు బాస చేసినాడు, బాస చేసినాడు ఊసు చెప్పినాడు. ఆదరించువాడు నా యేసయ్యా, ఆశీర్వదించే దేవుడు నా యేసయ్యా, ఆదరించే దేవుడు నా యేసయ్యా, ఆశీర్వదించే దేవుడు నా యేసయ్యా. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. ముదిమిలో బలమొడిగి నడవలేక తడబడగా, ముదిమిలో బలమొడిగి నడవలేక తడబడగా, చంకలు ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, చంకలు ఎత్తుకుని ముద్దులతో ముంచెత్తి, ప్రేమించినాడు ప్రాణమిచ్చినాడు, ప్రేమించినాడు ప్రాణమిచ్చినాడు.
ప్రాణమిచ్చే దేవుడు నా యేసయ్యా, ప్రేమ చూపే దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చే దేవుడు నా యేసయ్యా, ప్రేమ చూపే దేవుడు నా యేసయ్యా. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. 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 గాఢాంధకారములైన కన్నీటిలోయలైన కష్టాల తీరములైన కఠినమైన మార్గములైన నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నా కాళ్ళు తడబడగా నడవలేక నిలబడగా, నా కాళ్ళు తడబడగా నడువలేక నిలబడగా, అడుగులు అడుగేసి చేతిలో చెయ్యేసి, అడుగులు అడుగేసి చేతిలో చెయ్యేసి, ఊసు చెప్పినాడు బాస చేసినాడు, బాస చేసినాడు ఊసు చెప్పినాడు. ఆదరించువాడు నా యేసయ్యా, ఆశీర్వదించే దేవుడు నా యేసయ్యా, ఆదరించే దేవుడు నా యేసయ్యా, ఆశీర్వదించే దేవుడు నా యేసయ్యా. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. ముదిమిలో బలమొడిగి నడవలేక తడబడగా, ముదిమిలో బలమొడిగి నడవలేక తడబడగా, చంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, చంకలో ఎత్తుకుని ముద్దులతో ముంచెత్తి, ప్రేమించినాడు ప్రాణమిచ్చినాడు, ప్రేమించినాడు ప్రాణమిచ్చినాడు. ప్రాణమిచ్చే దేవుడు నా యేసయ్యా, ప్రేమ చూపే దేవుడు నా యేసయ్యా, ప్రాణమిచ్చే దేవుడు నా యేసయ్యా, ప్రేమ చూపే దేవుడు నా యేసయ్యా. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. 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 గాఢాంధకారములైన కన్నీటిలోయలైన కష్టాల తీరములైన కఠినమైన మార్గములైన నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని దేవుడు.